ఉన్నానంటే ఇప్పటికి కూడా మరవలేదంటే అటువంటి వ్యక్తి జిల్లా ప్రెసిడెంట్ అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎంతటి వారైనా కానీ, ఎటువంటి వారైనా కానీ జిల్లా ప్రెసిడెంట్ అనేది ఖచ్చితంగా ఇస్తారు అనే విధంగా ఆయన చూసి స్టెప్ వేస్తాడు. మన ముందు చాలా కార్యక్రమాలన్నీ ఉన్నాయి, మనకు చాలా వచ్చేటివి కూడా ఉన్నాయి. అవన్నీ కూడా సాధించాలంటే జిల్లా ప్రెసిడెంట్ బస్సు కాదు, రెండు బస్సులు కాదు, జిల్లా ప్రెసిడెంట్ ఒక్క బస్సు అంటే రెండు బస్సులు, 20 మంది అంటే 40 మంది. ఆ పద్ధతిలో మనం కావాల్సిన రాయితీలు రాకుండా ఉన్నాయంటే మనం ఎప్పుడైనా ఫెయిల్యూర్ అయితే గిన ఖచ్చితంగా అవి రావు, అవి వెనకబడిపోతాయి.
మరియు కామ్రేడ్ జనరల్ సెక్రటరీ డివి రమణ గారి ఆదేశాల మేరకు మరియు కడప జిల్లా అధ్యక్షులు, కడప జేఏసీ చైర్మన్, గౌరవనీయులు పెద్దలు, తండ్రి సమానమైనటువంటి కామ్రేడ్ బి శ్రీనివాసులు గారు మరియు కడప జిల్లా సెక్రటరీ గౌరవనీయులు నిత్యపూజయ్య గారికి, అలాగే ఈరోజు ప్రొద్దుటూరు ఎలక్షన్ ఆఫీస్కి వచ్చేటువంటి బాలపుల్లయ్య గారికి మరియు అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్గా వ్యవహరించినటువంటి పద్మనాభయ్య గారికి మరియు మైదుకూరు తాలూకా, సారీ, రాష్ట్ర ఉపాధ్యక్షులు గౌరవనీయులు అన్నగారైనటువంటి ప్రసాద్ యాదవ్ గారికి మరియు మాజీ అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి గారికి, అలాగే ప్రొద్దుటూరు తాలూకా, మైదుకూరు తాలూకా అధ్యక్షులు చంద్రమౌళి గారికి, అలాగే పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు దస్తగిరి రెడ్డి గారికి మరియు ఇప్పుడు దాకా ప్రెసిడెంట్ గారి గౌరవనీయులు పెద్దలు రఘురామిరెడ్డి గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ, నాతోటి మిత్రులకు, అలాగే వివిధ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేసినటువంటి ఉద్యోగులకు మరియు పెన్షన్ మహాశయులకు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఈరోజు ఒక స్వేచ్ఛమైన, ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ జరిగిపోయింది. ఎందుకంటే ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా, ఎలాంటి సమస్యలు లేకోకుండా వ్యవహరించినట్టు మా జిల్లా అధ్యక్షులు పెద్దలు శ్రీనివాసులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఎన్జిఓ సంఘం అనేది చాలా గొప్పది, వ్యక్తులు గొప్ప వాళ్ళు కాదు, సంఘం గొప్పది. అలాగే ఆయన చూపిన చొరవ కానీ, ఆయన చూపిన సేవలు, అదేవిధంగా ఆయన ప్రొద్దుటూరు సంఘం అంటే ఎంతో గౌరవం. ఇందాక చెప్పినారు, రఘురామ్ రెడ్డి 100 మంది తీసుకున్నట్టే 150 మంది తీసుకొచ్చారు. వారు కూడా ప్రొద్దుటూరుకు ఎంతో ఎంప్లాయీస్ పక్షంగా ఏ రోజు ఏ సమస్య జరిగినా కూడా ముందుండి మాకు తెలియజేసి పోదాం సెక్రటరీ ఎక్కడైనా ఈ సమస్య జరిగిందంటే పోతూ ప్రజల మన్ననలు కూడా కోరినారు. వారు కూడా అభినందనీయం. రఘురామ్ రెడ్డి గారికి కూడా చాలా సంతోషం సార్, మీరు చేసిన సేవలు కూడా ఈరోజు స్మరించుకుంటున్నాము. అలాగే ఈ ఎన్నికలకు నాకు ముఖ్యంగా సహాయపడినటువంటి మా అధ్యక్షులు పెద్దలు తండ్రి శ్రీను సార్కి మరొకసారి నా పాదాభివందనలు సార్. అలాగే సెక్రటరీ నిత్యపూజ గారు కూడా నా వందనాలు సార్. ఎందుకంటే నాకెంతో ఓర్పును సహనాన్ని అందించి తొందరపడుతూ ఓపిక ఉండాలా సమయం వస్తుందని సార్ గౌరవనీయులు పెద్దలు జిల్లా అధ్యక్షులు వారు నాకు వెన్నంటూ ఉండి నా ఈ రోజు ఈ ఎన్నికలు కారకమైన వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకున్నాను. అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు అల్లపతి విద్యాసాగర్ గారికి, అలాగే జనరల్ సెక్రటరీ డివి రమణ గారికి, అలాగే ఈ ఎన్నికలు సహకరించినటువంటి మిగతా మైదుకూరు తాలూకా అధ్యక్షులు చంద్రమౌళి గారికి, అలాగే సెక్రటరీ రామయ్య గారికి, అలాగే మరియు నా సోదరుడైనటువంటి సదాశివ గారికి, ప్రమీల గారికి, కొత్తగా ఎన్నికైనటువంటి మిగతా ఆఫీస్ మెంబర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు. గత పూర్వ బాడీలుగా పనిచేసినటువంటి అందరూ గౌరవ సభ్యులు కూడా మధు కానీ శివ గారు కానీ అందరికీ మిగతా సభ్యులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్. అన్యథా కొన్ని కొన్ని జరిగిపోతున్నాయి సారీ అది సార్. కాబట్టి అందరి పేరు కూడా పేరు పేరుగా చెప్పుకుంటున్నాను. ఇక మీద కూడా అందరూ కూడా కలిసికట్టు పనిచేస్తాం సార్. ఎందుకంటే సంఘం చాలా గొప్పది, వ్యక్తులు నేను గొప్ప కాదు, ఇంకొక వ్యక్తులు గొప్ప వాళ్ళు కాదు. జిల్లా అధ్యక్షులు వారు ఏ ఆదేశాలు ఇచ్చినా కూడా, ఎలాంటి ఆదేశాలు ఇచ్చినప్పటికీ మేము ప్రొద్దుటూరు తరఫున కష్టపడి మీరు చెప్పిన టాస్క్లు పూర్తి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను సార్. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రొద్దుటూరు తాలూకాలో ఉద్యోగ ఉపాధ్యాయులకు ఎలాంటి సమస్య రాకుండా వాళ్ళ ఏదైనా సమస్యలు వచ్చినచో ముందుండి వాళ్ళ సమస్య తీర్చడంలో తాలూకా లెవెల్లో ముందుండి మా వలగామి పక్షంలో జిల్లా స్థాయి తీసుకెళ్లి మా జిల్లా అధ్యక్షుల వారికి విన్నవించుకుంటాము. అలాగే సచివాలయ ఎంప్లాయీస్ కు వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ఎన్నికలలో వాళ్ళు కూడా పూర్తి కీలక పాత్ర నిర్వహించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఈ అవకాశం ఇచ్చిన గౌరవ అధ్యక్షులు మా జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు గారికి, అలాగే నిత్యపూజ గారికి, ప్రసాద్ అన్న గారికి, ఎలక్షన్ ఆఫీసర్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు sir. Thank you very much.
నాకు మొట్టమొదటగా మహిళా ఎంప్లాయీగా మన జిల్లాలోనే ఎక్కడే కానీ మహిళా ఉద్యోగస్తులకి సెక్రటరీ పోస్ట్ కల్పించలేదు. మొట్టమొదటిగా నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు నా తండ్రి సమానులైన శ్రీనివాసులు సార్ గారికి నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను సార్.
మరియు ఇక్కడ మాకు ఈ అవకాశాన్ని కల్పించినారు సార్, చాలా సంతోషము. మాకు ఏదైతే మేము జిల్లా ప్రెసిడెంట్ సార్ ఆదేశాల మేరకు మాకు అప్పచెప్పిన ఏ పనినైనా మేము ఖచ్చితంగా నెరవేరుస్తాం సార్. ఎల్లవేళలా మీ వెన్నంట ఉండి మీరు ఇచ్చిన సూచనల మేరకు మేము ప్రతి విషయాన్ని మేము తీసుకొని మీ అడుగుజాడల్లో మేము నడుస్తాం సార్. మీరు చెప్పిన ప్రతి విషయాన్ని తూచా తప్పకుండా చేస్తాము. అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్ సార్ సూచనల మేరకు, మీరు ఇచ్చిన సలహాల మేరకు మేము ఏ ఏ ఉద్యోగస్తుల పక్షాన ఏ విషయంలోనైనా ముందుండి ప్రతి కర్తవ్యాన్ని నెరవేరుస్తామని హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం సార్.
నూతన కార్యవర్గాన్ని తన చేతుల మీదుగా ఎన్నుకున్నారు. అందుకు ప్రత్యేక ధన్యవాదాలు. మీ హయాంలో జిల్లాలో ఏ కార్యక్రమం నిర్వహించినా ప్రొద్దుటూరు అండ్ జమ్మలమడుగు, రాయచోటి ఈ మూడు పోటీ పోటీగా జనం వచ్చారు. అందరు ఉద్యోగస్తులు అందరికీ కూడా రాష్ట్ర పక్షాన నమస్సుమాంజలి తెలుపుకుంటూ, ఏ ప్రోగ్రాం ఉన్నా ప్రొద్దుటూరు, రాయచోటి, జమ్మలమడుగు బస్సులన్నీ వస్తాయి. సమస్యల పోరాటానికి మీరు అందరూ ముందుంటారు. మీ ఆధ్వర్యంలో రామసుబ్బయ్య అండ్ రఘురామ్ రెడ్డి ఆధ్వర్యంలో బాగా జనం వచ్చారు. మీకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, సాగరన్న, రమణ గారి, రమణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ రోజు కూడా మన సమస్యలపైన సిఎస్ గారితో చర్చలు జరుపుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ సిఎస్ దగ్గర ఉన్నారు. మన సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేస్తున్న ఒకే ఒక సంఘం ఏపీఎన్జిఓ సంఘం. మనకు వచ్చిన అన్ని డిమాండ్ సాధనలో అన్ని డిమాండ్ సాధించింది ఒకే ఒక సంఘం ఏపీఎన్జిఓ సంఘం. 98% డిమాండ్స్ అన్ని కూడా మనకు వచ్చిన పేఆర్సీ కానీ, డిఏ కానీ, మనకు వచ్చిన అన్ని ఆల్వెన్స్లు కానీ ఏపీఎన్జిఓ సంఘం సాధించుకున్నాం. అందుకు మన పెన్షన్స్ అసోసియేషన్ కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా బాగా డెవలప్ అయింది. వాళ్ళు మన అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు ఏ పిలుపిచ్చినా ప్రొద్దుటూరు నుంచి నూతన కార్యవర్గం అన్ని వేళలా అండగా ఉంటూ మన సమస్యల పరిష్కారానికి మీరు తోడుండాలని ఆశిస్తూ, మరోసారి నూతన కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. Thank you sir.
జిల్లా అధ్యక్షుల వారికి, సెక్రటరీ నిత్యపూజ గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా ఏజే రఘురామ్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. గతంలో నేను చేసే పనిని గుర్తించి నాకు జాయింట్ సెక్రటరీగా అవకాశం ఇచ్చారు. ఈ పొద్దు నేను వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైనానంటే, నేను ప్రతి సచివాలయం తిరిగి పరుగులు చేసిన దానివల్ల ఈ పొద్దు మనం వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైనాం. దానిని జిల్లా అధ్యక్షుల వారు గమనించి నాకు వైస్ ప్రెసిడెంట్గా ఇవ్వడం జరిగింది. ఈరోజు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా కేజే రఘురామరెడ్డి గారు ఎన్నో ఘన విజయాలు సాధించారు. గతంలో ఒక మీటింగ్ పెట్టినా లేదంటే ఏదైనా ప్రోగ్రామ్ చేసినా ఎంతో మందిని తరలించడం జరిగింది. అదేవిధంగా దానిని మించి నూతనంగా ఎన్నికైనటువంటి మా రామసుబ్బయ్య గారు కూడా ఎన్నో ఘన విజయాలు సాధించాలని కోరుకుంటూ మన ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీకి నేను విన్నవించుకుంటున్నాను.